జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలనేసి పౌర్ణములు అమావాస్యలు ఎలా చేసుకోవాలనేసి నేను చెప్తున్నానమ్మా. అలాగే మీరు చేసుకుంటున్నారు చాలామంది. ఇది చేసుకున్న తర్వాత మీరు, నేను జాతకాలు చూస్తాను, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు, ఈ ముహూర్తాలు పెడతాను పెళ్ళిళ్ళకి వీటికి అన్నిటికీ కదా. ఇలాగా ఇది రెమెడీ చేసిన తర్వాత బాగున్న తర్వాత నా అదృష్టం ఏంటో తెలియదు, అప్పుడు వస్తున్నారు. వచ్చిన తర్వాత జాతకం చూపించుకునేటప్పుడు, అమ్మ ఫలానా పరిహారం చేసిన కాడ నుంచి మాకు చాలా బాగుందమ్మా, ఫలానా పరిహారంతో మా జీవితమే మారిపోయిందమ్మా అనేసి అంటున్నారు. అది నిజంగా చాలా చాలా అదృష్టం అండి. అలాగే చాలామంది అంటుంటారండి, మాకు వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం తెలియదండి, మీరు చెప్పిన తర్వాత చేశామమ్మా, అలాగే మా ఇంట్లో మీరు నమ్మరమ్మా. ఇది నిజమండి. ఎందుకంటే అసలు వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా మా ఇంట్లో ఉండేది కాదు. మీరు చెప్పిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో తెచ్చుకుని పెట్టుకుని, అలాగే ఆయన కొండకి వెళ్ళిన తర్వాత మా జీవితంలో మార్పు వచ్చినాయి అమ్మా అనేసి చాలామంది అంటున్నారు. ఇది నిజంగా ఇది అంతా కూడా ఆ శ్రీనివాసుడు మహత్యం అండి, ఆ వెంకటేశ్వర స్వామి మహత్యం, నాది మాత్రం కాదు. కానీ నేను చెప్పడం వరకే, మీరు ఆచరిస్తున్నారు చూసారా శ్రద్ధగా. అసలు ఒక్కొక్కళ్ళు పూజ చూస్తుంటే నిజంగా నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. అది ఏంటి అని అంటే మీ కష్టాన్ని, మీకు అదే చెప్తున్నాను నేను, ఎవరైనా సరే మీ కష్టాన్ని భగవంతుడి పాదాల దగ్గర పెట్టి మంత్రాన్ని పఠించేటప్పటికి మీ ఆర్తనాదం మీ కష్టం కదా, అది నా కష్టం కాదు. కాబట్టి మీ కష్టానికి మీకు ఆ కన్నీళ్ళు గంపలు గంపలు కారిపోవాలా లేకపోతే ఎన్ని కారిపోవాలన్నది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఆ వరదలో ఆ స్వామికి అర్థమైపోద్ది, ఈ బాబోయ్ ఇంత ఏడుస్తుంది, దీనికి ఇంత కష్టం ఉంది, దీన్ని ఎమ్మడే తీర్చేయాలి. లేదు తక్కువ కష్టం అనుకోండి, సపోజ్ కొంతమందికి కొంచెం కొంచెమే ఏడుస్తుంటారు, అయ్యో పాపం మీ చిన్ని కష్టం వచ్చింది దీనికి, ఈ కష్టాన్ని తీర్చాలని. ఇవన్నీ చేసింది ఎవరు అని అంటే మన వెంకటేశ్వర స్వామి, నా వెంకటేశ్వర స్వామి అండి. అయితే చాలామందికి తెలియదు కాబట్టి చెప్పడం చేసుకున్నారు, సంతోషం. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అని అంటే, రేపు మనకి వచ్చే భాద్రపద పౌర్ణమికి ఏం చేసుకోవాలమ్మా, చాలా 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 విశేషం అండి. చాలా విశేషంగా చేసుకుందరు. కానీ అన్ని పౌర్ణములు గొప్పవేనండి. అన్ని పౌర్ణములకి అన్ని అమావాస్యలకి కూడా స్వామి అమ్మ అనుగ్రహం, ఇటు శివయ్య కావచ్చు, అటు వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇటు లక్ష్మీదేవి కావచ్చు, అలాగే అటు పార్వతీదేవి కావచ్చు, సరస్వతి బ్రహ్మదేవుడు, వీళ్ళందరి అనుగ్రహం ఈ రెండు తిథుల్లోనూ మన మీద ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ రోజున మనం ఆరాధించుకుంటున్నాం కాబట్టి వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తున్నారు, మన కష్టాలు తీరి సుఖంగా సంతోషంగా ఉంటున్నాం. ఇప్పుడు మనకేంటి అంటే ఇప్పుడు చూడండి, రేపు వచ్చే భాద్రపద పౌర్ణమి ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, పూజ అంతా నేను చెప్పలేనమ్మా, మీరు చేసుకోండి. కానీ ప్రసాదాలు అసలు ఆ వేళ ఏం పారాయణం చేస్తే మిమ్మల్ని అమ్మ అనుగ్రహిస్తుంది అన్నది నేను చెప్తాను. అలాగే ఈ సంవత్సరం వచ్చేటప్పటికి మీకు 5 గ్రాముల రంగనాథ స్వామి కాయిను, తర్వాత మీకు వచ్చేటప్పటికి యమతిష్టి గణపతిని స్వామి పూజ అంతా ఏది వినాయక చవితి వెళ్ళిన 21 రోజులు పూజ అయిన తర్వాత వీలు చూసుకుని నేను పంపుతాను. అలాగే మీకు ఫోన్ అపాయింట్మెంట్లే తప్ప నేను డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇవ్వట్లేదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పూజకు సంబంధించి ఏం కావాలనుకున్నా సరే వాళ్ళ దగ్గర తెప్పించుకోండి. కంపల్సరిగా ప్రతి ఇంట్లోనూ మనం ఎలాగైతే తినటానికి వాటికి మంచి వస్తువులు తెచ్చుకుని తింటున్నామో, ఇప్పుడు చూడండి ఆర్గానిక్ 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 అంటున్నారు. అలాగే భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు కూడా మంచి వస్తువులతోటి ఆరాధించాలి, కెమికల్స్ ఉండకూడదు. అలాగే సుగంధం మంచి పరిమళం రావాలి. మన ఇంటికి ఎవ్వరు వచ్చినా మనం ఉన్నా కూడా మన ఇల్లు మంచి సువాసన భరితంగా ఉండాలి. బెడ్రూమే కాదు, పూజ గదే కాదు, వంటగదే కాదు, ఏదైనా సరే అదంతా వస్తుందమ్మా వీళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాక అంటున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అమ్మ. సరే, ఇంకొకటి ఏంటంటే మనకు వచ్చేటప్పటికి ఏం చెయ్యాలి అని అంటే ఈ భాద్రపద అదేంటి పౌర్ణమి వచ్చేటప్పటికి మనకి 17వ తారీఖు సాయంత్రమే ఉందండి. మనం ఎప్పుడు పౌర్ణమి ఎప్పుడు ఉంటే నిండుగా అప్పుడే చేసుకుంటాం అలవాటు కాబట్టి మీరు ఏం చేస్తారంటే అమ్మవారి ఆరాధనకి మల్లెపూలు కానీ జాజులు కానీ తెచ్చుకోండి. అలాగే అభిషేకానికి ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి నేను ఇంకా చెప్పలేను, మా ఆయాసం వస్తుంది, మీరు చేసుకోండి. కానీ అమ్మకి ప్రసాదం ఏం పెడతారంటే కంపల్సరిగా మీరు కందిపప్పుని కొంచెం గనక మీరు ఉడకబెట్టి పారుంచేసారనుకోండి, కొంచెం ఉప్పు వేసి కొంచెం ఉడకబెట్టి కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే పారుంచేసి మీరు తాలింపు పెట్టండి. తాలింపు పెడితే పలుకు పలుకు కింద ఉన్నట్టు ఉంటుందన్నమాట. అది పక్కన పెట్టుకోండి. తర్వాత శనగపప్పుతో చేసిన ఇది మీకు బూర్లు కావచ్చు, లేదంటే కనుక మనకి చూడండి బొబ్బట్లు అంటారు కదా, బొబ్బట్లు కావచ్చు, మీ ఇష్టం, మీరు ఏది చేసుకుంటానంటే అది చెయ్యండి, ఓకేనా. ఈ రెండు కంపల్సరిగా బొబ్బట్లు కానీ బూర్లు కానీ చెయ్యండి, శనగపప్పుతో చేసినవి చేసి ఈ రెండు ప్రసాదం కింద అమ్మవారికి పెట్టి తర్వాత దీంతోపాటు మీరు ఏం చేస్తారంటే నిండుగా అరటి పళ్ళు తీసుకురండి. అరటి పళ్ళు అంటే గురుడు శక్తి అండి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కొన్ని కొన్ని పళ్ళు పెడుతున్నారు అంటే ఇలా అని కాదు కానీ మంచిగా పెట్టండి, నిండుగా చక్కగా ఎల్లో కలర్లో ఉండేటట్టుగా చక్కగా హస్తం ప్రకారం తీసుకొచ్చి పెట్టండి.
పెట్టి అమ్మకి ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటే అన్ని దీపాలు పెట్టేసుకోండి. అన్ని దీపాలు పెట్టుకుని మీరు ఏం చేస్తారంటే, పౌర్ణమి కదా, శుభ్రంగా ఇంట్లో దీపాలన్నీ ఏది కరెంటు దీపాలను తీసేయండి. తీసేసి చక్కగా వెలుగులో కూర్చోండి. కూర్చుని అమ్మకి కనకధార స్తోత్రం మీరు 3 సార్లు తక్కువ కాకుండా మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లు చదువుకుంటారంటే అన్నిసార్లు. ఇంకా అభిషేకం అది మీకు తెలుసు కాబట్టి ఇంక ఇప్పుడు నేను చెప్పట్లేదు. మీరు 3 సార్లకు తక్కువ కాకుండా కనకధార స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. మీరు ఇష్టం, మీరు ఎన్నిసార్లు అయినా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ప్రసాదాన్ని ఇది అంతా అమ్మకి నివేదన చేశాక మీరు మీ ఇంటిలో పాతి ఎవరికైనా పంచిపెట్టుకోండి. ఇలా కనుక మీరు చేసినట్టయితే ఈ భాద్రపద మాసంలో ఈ పౌర్ణమికి ఒక రకంగా చెప్పాలంటే పూర్వభద్ర నక్షత్రం ఉంది, మంగళవారం వచ్చింది. అబ్బా చాలా చాలా విశేషం అనుకోండి, ఒకటి కాదు. కానీ మీరు చేసి చూడండి, ఆ తల్లి ఎంత బాగా అనుగ్రహిస్తారో, ఎంత బాగా కరుణిస్తారో. కాబట్టి ఒక్కటే గుర్తుంచుకోండి, అది చేసే ముందు అయినా సరే మీరు కంపల్సరీగా గణపతి ఆరాధన చేసుకోండి. చేసుకుని, అమ్మా తల్లి నేను ఈ కష్టంలో ఉన్నాను, నాకు ఈ కష్టం అసలు నాకు ఈ జన్మ ఎందుకు వచ్చిందో, ఇంతటి కష్టాన్ని నేను ఎందుకు అనుభవిస్తున్నానో నాకు తెలీదు, నా నుదుటి రాతనే మార్చు తల్లి, నా పాత నుదుటి రాతని చెరిపే తల్లి, కొత్తగా రాయి తల్లి, నీవే నా దిక్కు తల్లి, నేను వెంకటేశ్వర స్వామి పాదాలు పట్టుకున్నానమ్మా, ఆ పాదాల్లో ఉన్న తల్లివమ్మా నువ్వు, నన్ను అనుగ్రహించమ్మా, స్వామికి ఎంతో ఇష్టమమ్మా నువ్వు అంటే, అలాగే నన్ను కూడా అనుగ్రహించమని స్వామికి కూడా చెప్పమ్మా అనేసి మీరు ఏం చేస్తారంటే అమ్మని మీ ఆర్తనాదంతో ప్రేమతోటి అడగండి. అడిగితే ఆ తల్లి కొడుకే కదా బ్రహ్మగారు, కాబట్టి మీ తలరాతను ఆయన దిద్దగలుగుతారు. ఆయన దిద్దకపోతే ఈ తల్లే దిద్దేస్తుంది. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధించేటప్పుడు ఆర్తితోటి ఆరాధించాలి. అలా గనక ఎలాగా ఆ స్వామి ఆ అమ్మ అక్కడ వచ్చి కూర్చున్నట్టే అలివేలు మంగమ్మ చక్కగా చూడండి ఎంత నిండుగా తిష్ట వేసుకుని కూర్చుంటుందా తల్లి. చక్కగా ఇంచుమించుగా 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఆవిడలా ఉంటుంది ఆవిడ. ఆవిడ్ని చూస్తుంటే నా మనసు పులకించిపోతుంది. అసలు ఎంత ఏరా ఏం కావాలి నీకు, ఏమ్మా ఏం కావాలి నీకు అన్నట్టుంటుంది. ఏది తిరుచానూరు వెళితే ఆ కాసేపు చూసినా సరే అమ్మని చూస్తే నాకు అలా అనిపిస్తుంది. అలాగా మీ దేవుని మందిరంలో ఆ తల్లి కనకపు సింహాసనం మీద పక్కన స్వామిని కూర్చోబెట్టుకుని మీరు ఉండండి, నేను చెప్తాను, వాడికి ఏం కావాలన్నా దానికి ఏం కావాలన్నా నేను ఇస్తాను అనేటట్టుగా ఉండాలి. అలాగ మీరు ఆరాధించగలిగితే మన జీవితమే అసలు ఒక రకంగా చెప్పాలంటే ఈ జన్మలోనే పండిపోద్దండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ భాద్రపద పౌర్ణమిని చాలా సంతోషంగా చేసుకుంటారని, అలాగే ఆ టైంలో నేను వేరే చోట ఉంటాను, అక్కడ మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను ద్వారకాలో ఉంటాను. నేను మనస్ఫూర్తిగా కృష్ణుడిని వేడుకుంటాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు కలగాలని, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.